సార్, ఇందాక చెప్పాను కదా, మన లాసరేషన్ అయ్యింది. లెఫ్ట్ సైడ్ అయ్యి అప్పర్ ఫోర్ హెడ్ మీద left side above the eyebrow.
ఫోర్ హెడ్ మీద, ఫోర్ హెడ్ above the eyebrow.
So శుభ్రంగా క్లీన్ చేసి అంతా ప్లాస్టిక్ సర్జన్స్ దాన్ని కరెక్ట్ చేశారు, సూచరింగ్ చేశారు. ప్లాస్టిక్ సర్జన్ ఈ డాక్టర్ మోహన్.
సార్ ఏం జరిగింది సార్?
అంతే అంతేనండి.
అంటే ఎలా చేశారు? ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు? ఎన్ని కుట్లు పడ్డాయి? కొంచెం ముందుకు రండి సార్.
కొంచెం ముందు రండి.
సార్ సార్ చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పండి సార్. అది ఇక నుదుటి మీద గాయం అయిందండి.
ఆన్లైన్ కదా, టైం తీసుకో, తీసుకో, అర్జెంట్ తీసుకో, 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 అర్జెంట్ తీసుకో.
ఆ గాయాన్ని శుభ్రం చేసి సరి చేసామండి, రిపేర్ చేసి
ఆన్లైన్ లేకపోతే మామూలు రాసి తీసుకో, మన టైం కదా.
కుట్లు ఎన్ని కుట్లు పడ్డాయి సార్?
3 కుట్లు పడ్డాయి సార్.
ఎంత లోతు వెళ్ళింది సార్ గాయం?
నాంజలికి తీసుకో, మన టైం
అంటే బలంగా తగిలినట్టుగా ఉంది రాయి.
ఒక 1 సెంటీమీటర్ డెప్త్ ఉంది. 1 సెంటీమీటర్ డెప్త్ మొత్తం.
మొత్తం విడ్త్ ఎంత సార్? విడ్త్ ఎంత మొత్తం ఎంత అయింది?
అది ట్రయాంగిల్ షేప్లో ఉందండి. So 1 centimetre on each side.
లోపల పార్టికల్స్ ఏమైనా ఉన్నాయా? మొత్తం క్లియర్గా ఉందా గాయం అంతా? ఎట్లా ఉంది సార్?
అది మేము క్లీన్ చేసినప్పుడు అయ్యి
అంటే ఏమైనా టెస్టులు అంటే ఎక్స్రే కానీ స్కాన్ కానీ అలాంటివి ఏమైనా చేశారా సార్? ఓన్లీ
అనస్థీషియా
సార్ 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 అంటే ఎలాంటి టెస్టులు చేశారు సార్?
అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చిన్న చిన్న అవసరమైన అనస్థీషియా
కొంచెం ముందుకు రండి సార్.
ఆల్రెడీ నేను మాట్లాడాను కదా, లోకల్ అనస్థీషియా ఇచ్చాము,
సంతోష్ మంచిది.
ఓకే
అక్కడ వరకే ఇంజెక్షన్ చేశాము, అక్కడ వరకు ఇంజెక్షన్ చేసాము. 3 కుట్లు పడ్డాయి. డీప్ డెప్త్ డాక్టర్ గారు చెప్పారు కదా, వాపు ఉంది కనుబొమ్మ పైన ఎడం పక్కన.
శ్రీకాంత్, శ్రీకాంత్ నాణ్యం తీసుకో, శ్రీకాంత్ టైం వేసి తీసుకో, ఆ టైం ఎమ్మెల్సీ.
సార్ ఎనస్థీషియా ఇచ్చారు, కుట్లు వేశారు, ఆ గాయం ఎన్ని రోజులు ఉంటుంది ఆయన చేతి కింద?
అలాగే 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 అలాగే.
సార్ చెప్పాలి, ప్లాస్టిక్ సర్జన్ చెప్పాలి.
చెప్పండి సార్.
ఏం సార్?
ఎనస్థీషియా ఇచ్చారు, కుట్లు వేశారు కదా, ఆ గాయం ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఆ గాయం?
ఇంకా ఆ గాయం, ఆ ఎఫెక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది?
సీఎం గారు కంటిన్యూ చేయొచ్చా? ఏమైనా రెస్ట్ అవసరమా?
అంటే అండి అది మామూలుగా 4-5 రోజులు పడుతుందండి అది పూర్తిగా మానటానికి. వాపును బట్టి రేపు మా సిమ్టమ్స్ లేకపోతే సార్ పని సార్ చేసుకోవచ్చు.
ఆయన మామూలుగా పబ్లిక్ లైఫ్లోకి వెళ్తారు, చేతులు పైకి ఎత్తడము, నమస్కారం చేయడం అన్నీ చేయాల్సి ఉంటుంది.
రేపు
ఆ చేయి దానికి సహకరిస్తుంది, అని ఇబ్బంది అవుతుంది.
అది చేతికి ఏమీ గాయం తగలంటే మా చెప్పలేదండి, కాబట్టి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు.
సారీ, కంటికి చేతి.
మొహం మీద వాపు ఉంటుందండి, ఆ వాపును బట్టి సార్ డిసైడ్ చేస్తారు.